ఈరోజు నూతనమైనటువంటి జీవితాన్ని, నూతనమైన తలంపులను ప్రభు మీకు ఇచ్చునుగాక. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న మీతో ప్రభు చెప్తున్న మాట యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనంలో ఇలా వ్రాయబడింది. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగుజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. దేవుడు చెప్తున్నాడు, మీకు ఒక నూతనమైన హృదయాన్ని నేను ఇస్తాను అని ప్రభు అంటున్నాడు. అంటే నూతనమైన హృదయం కనుకుంటే పాతది పోయి నూతనమైన దానితో నూతనంగా మారబోతున్నాం. ఎవడైనాను క్రీస్తునందు ఉన్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించిపోతాయి, నూతనంగా మారతాడు. తలంపులు కానీ, క్రియలు కానీ, ఆలోచనలు కానీ, హృదయంలో పుట్టే ప్రతి కోరిక కానివ్వండి, ప్రతీది నూతనంగా ఉండబోతుంది. ఇక మీదట ప్రభు చెప్తున్న ఈ మాటను గట్టిగా పట్టుకొని, ప్రభువా నీవు నాకు నూతన హృదయాన్ని ఇస్తానని చెప్పావు, నూతన స్వభావాన్ని నాలో కలుగు చేస్తానని చెప్పావు, అది నాకు కావాలని ఆశపడుతున్నానని మీ యొక్క ఆశను, మీ యొక్క ప్రార్థనాపూర్వకంగా మీ కోరికను ప్రభుతో ఇలా చెప్పగలిగితే తప్పకుండా ఇప్పుడే ప్రభు మీకు నూతన హృదయాన్ని ఇచ్చునుగాక. అయితే గమనించండి, సొలొమోను మహారాజుకి దేవుడు బుద్ధి వివేకములు కలిగిన హృదయాన్ని ప్రభు ఇచ్చాడంట. అవి ఇచ్చిన తర్వాత అతడు దేవుని కొరకు మందిరాన్ని కట్టాడు. అలాగే నలుదెసల అతడు పరిపాలించిన కాలంలో నలుదెసలా కూడా ఒక నెమ్మది అనేది అతడి రాజ్యములో, అతడు అధికారం అంతట్లో అతడు అనుభవించగలిగాడు. అతడు రాజ్యం చేస్తున్నప్పుడు ప్రజలందరూ సంతోషంగానే ఉండగలిగారు. కారణం ఏంటంటే దేవుడిచ్చిన బుద్ధి, జ్ఞానము, వివేకము, తెలివి ఇవన్నీ నూతనంగా దేవుడిచ్చాడు. అవి పరలోకం నుండి వచ్చాయి. ఈరోజు దేవుడు మీ కుటుంబంలో లేక మీరు పనిచేస్తున్న స్థలములో ఎక్కడెక్కడైతే మీరు సంచరిస్తున్నారో అక్కడ నెమ్మది లేక, సమాధానం లేక, అంతా వివాదంతోని విరోధంగా ఉందేమో పరిస్థితులు. కానీ ప్రభు చెప్తున్నాడు, ఆయన బుద్ధి వివేకములను దేవుడు నూతన హృదయంతో పాటు వాటిని ఇస్తున్నాడు. అలా ఇచ్చిన తర్వాత పరిస్థితులన్నీ మారబోతున్నాయి. ఈరోజు మీ చుట్టుపక్కల ఉన్న పరిసరాలు, ఆ మనుషుల పరిస్థితులు అన్నీ ప్రభు మార్చబోతున్నాడు. విశ్వసించండి దేవుని బిడ్డలారా. తప్పిపోయిన కుమారుడికి దేవుడు నూతన బుద్ధిని కలుగు చేశాడు, బుద్ధి కలిగిన హృదయాన్ని కలుగు చేశాడు. వెంటనే తండ్రి గుర్తొచ్చాడు, వెంటనే తన ఇంటికి తిరిగి వచ్చాడు. మీ గృహంలో ఎవరో తప్పిపోయిన అనుభవంలో ఉన్నారు కదా, అయితే వారికి దేవుడు నూతన బుద్ధిని ఇస్తున్నాడు, నూతన హృదయాన్ని ఇస్తున్నాడు. వారు దేవుని యొద్దకు వస్తున్నారు, అలాగే మీతో ప్రేమతో ఐక్యతతో ఉండబోతున్నారు. గమనించండి, దేవుడు చెప్తున్న మాట ప్రవచనాత్మకంగా, ఈరోజు మీ పిల్లలు మీ మీద తిరుగుబాటుదారులుగా ఉన్నారేమో, అయితే ప్రభు అంటున్న మాట, చూడండి, మరలా చదువుతున్నాను. నేను మీకు నూతన హృదయాన్ని ఇస్తాను. మీ పిల్లలకి దేవుడు నూతన మనసునిస్తాడు, నూతన హృదయాన్ని ఇస్తాడు. తల్లిదండ్రులను గౌరవించి ప్రేమించగలిగే మంచి మనస్తత్వాన్ని ప్రభు వారిలో పుట్టిస్తున్నాడు. అయితే సాతాను దీనికి ఎప్పుడు వ్యతిరేకంగానే పనిచేస్తాడు. దేవుడేమో నూతనమైన హృదయాన్ని ఇస్తానంటే వాడు అంటాడు, నేను చెడిపోయిన హృదయాన్ని ఇస్తాను, లేక దేవుడిచ్చిన దాన్ని నేను పాడు చేస్తాను అని అంటాడు. ఒకవేళ ఇంతవరకు దేవుడిచ్చిన దానిని మీరు పాడు చేయటానికి అపవాదికి అవకాశం ఇచ్చారేమో, అయితే ప్రభుతో చెప్పండి, ప్రభువా, ఇక మీదట నేను అపవాదికి అవకాశం ఇవ్వను, వాడికి ప్రవేశము ఇవ్వను, వాడికి నేను ఇంకా welcome పలకను అని మీరు ప్రభు దగ్గర మనవి చేయండి. ఇదిగో నీకు మాత్రమే నేను ఆహ్వానం పలుకుతున్నాను, రండి ప్రభా, నా జీవితంలో నూతనమైన కార్యాలు జరిగించండి అని మీరు పలకండి. ఇప్పుడే పలకండి. దేవుడు ఖచ్చితంగా ఇప్పుడే ఒక అద్భుతం చేయబోతున్నాడు. నూతన హృదయంతో మీరు నడిపించబడతారు, నూతన కార్యాలే చేయబోతున్నారు. ఇక మీదట పాత తలంపులు, పాత ఆలోచనలు మీలో తట్టవు. అంత నూతనమైన ఆలోచనలే మీలో కలగబోతున్నాయి. నూతనమైనటువంటి ప్రతి అనుభవాన్ని మీలో నుండి ప్రభు తీసుకురాబోతున్నాడు. క్రొత్త టాలెంట్స్ కూడా దేవుడు మీ నుండి బయటికి రప్పించి మిమ్మల్ని దేవుడు ఘనమైన పాత్రలుగా ఉంచబోతున్నాడు. సేవా జీవితంలో కానివ్వండి, అలాగే విశ్వాస జీవితం కానివ్వండి, ప్రతి దాంట్లో ఒక నూతనంగా మీరు ఉండబోతున్నారు. మీ సేవ నూతన పరచబడుతుంది, మీ కుటుంబం నూతన పరచబడుతుంది, మీరు పనిచేస్తున్న స్థలములో ఆ పరిసరాలన్నిటిని కూడా ప్రభు నూతన పరచబోతున్నాడు. ఇక మీదట దేవుడు మీకు నూతనమైన సమస్తమును అనుగ్రహించునుగాక. దేవుడు ఈ మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్.